మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. మా అమ్మ నేను, మా అమ్మ అక్కడ నిలబడింది, ఎక్కడ ఉంది.
మా అమ్మమ్మ కాలు ఇరిగింది ఫ్రెండ్స్. మా అమ్మమ్మని చూడ్డానికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది Thorrur bus stand. First Mahabubabad నుండి తొర్రూరుకి రావాలి. తొర్రూరు నుండి మా అమ్మమ్మ వాళ్ళది మైలారం, మైలారం బస్ ఎక్కాలి. ఇప్పుడు మనం ఉన్నది తొర్రూరు బస్ స్టాండ్ అంటారు. ఇక్కడ అందరు కూరగాయలు అమ్ముకుంటున్నారు. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి డైరెక్ట్ బస్సు ఉండదు. వరంగల్ బస్సు అయినా లేదా హన్మకొండ బస్సు అయినా ఎక్కాలి. ఇక్కడ ఒక బస్ స్టాండ్ లేదు, ఏదో చిన్నది చిన్న బస్ స్టాండ్ అది. ఇప్పుడు బస్సు ఎక్కాము మేము, తొర్రూరు బస్సు. మీరు ఇప్పుడు చూస్తుంది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు మైలారం. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి స్పెషల్గా బస్ స్టాండ్ ఇంకా ఏం కట్టించలేదు ఇక్కడ సర్పంచ్. ఇప్పుడు వెళ్తున్నా, మీకు ఆ రూట్ చూపిస్తా మీకు. ఇప్పుడు కనిపిస్తుంది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి దారి. ఈ దారి నుండే వెళ్ళాలి లోపలికి.
ఈ ఇల్లు మా పెద్ద తాత వాళ్ళ ఇల్లు. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. మీకు ఇంతకుముందు కూడా చూపించా కదా.
ఇప్పుడేనా? ఇడేసిందా? ఇంకా మంచిగా
తనే మా అమ్మమ్మ. ఫుల్ బక్కగా అయిపోయింది అసలు, తన కాలు ఇరిగింది. మా మమ్మీ పూరి తినిపిస్తుంది మా అమ్మమ్మకి.
నొప్పి తగ్గిందా అమ్మమ్మ? నొప్పి తగ్గిందా? నొప్పి.
అందుకని ఉత్తాయి పెడతాను. వదినే, ఇగో పచ్చిమిర్చి కొత్తిమీర తెచ్చిన మైబాలు ఇగో కొద్దిగా అన్నం టిఫిన్ చేసిన. ఇగో ఈ కడిగి కుక్కర్లే ఉల్లిగడ్డ వేయకు, ఉల్లిగడ్డ వేయద్దు. ఆ వండుకోద్దా అంటే వచ్చాకే పన్నెండు అయింది.
కూర్చో బాబా, కూర్చో.
నేను కొంచెం అన్నం తినేసా లైట్గా పప్పు వేసుకొని. ఇక్కడికి రావాలంటే మూడు గంటల జర్నీ పడుతుంది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
ఎవరు ఎక్కడ పోయింది తెలియదు.
ఇక ఆ బండి వేసిండ్రు, చేసుకొచ్చిండ్రు అనకొండ.
నేను రాలేదా అనంకొండకు? అనంకొండకు నేను రాలేదా?
అనకొండకు వచ్చిన
కాలు తప్పింది.
ఇక చిన్న వచ్చిండు. అది చెప్పడానికి పోతాం పద్మ.
చెట్లు పెట్టింది మా అత్తమ్మ. ఇది పుదీనా చెట్టు, ఇది మల్లె చెట్టు అనుకుంటా. నెక్స్ట్ అది రోజ్ ఫ్లవర్ చెట్టు. పక్కన తులసమ్మ. ఇది కూడా ఫ్లవర్ చెట్టే.
యాకక్క ఇప్పుడు
ఇది పూల చెట్టే.
ఇప్పుడు చెడిపోయిందని అనరాదు కానీ
మా అమ్మ బయట కూర్చొని మాట్లాడుతుంది.
అడుగుతారా?
పల్లెటూరు అన్నాక ఇక వాళ్ళు వీళ్ళు అడుగుతూ ఉంటారు కదా, ఎప్పుడు వచ్చా ఎప్పుడు వచ్చా అని.
దాని కాలుకు మాట్లాడితే
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.